ఇక్కడ కుండీలో చూడండి, చిన్న పాట్లో పెట్టాను చిన్న కొమ్మ అనమాట. వైలెట్ కలర్ డిసెంబరాలు, అలాగే ఎల్లో కలర్ డిసెంబరాలు కూడా తెంపాను. ఖాళీ అయితే కొంచెం కట్టేద్దాం దండ అని చెప్పి తెంపుతున్నాను అనమాట మిగతా కూడాని. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ ఏంటంటే ratha saptami కదండి. రథసప్తమికి అందరం నీట్గా ఎలాగైతే పూజలు చేసుకుంటాం మేము కూడా అలాగే చేసుకుంటాం. అయితే మొదటగా చిక్కుడుకాయలు అండ్ చిక్కుడాకులు కూడా తెంపుకోవడానికి వచ్చాను అనమాట. చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి కొన్ని. సో ఇంకా స్కూల్కి పంపించాలి కదా అని చెప్పి ఇలా అయితే వచ్చాను. ఇదిగోండి, ఇక్కడైతే చిక్కుడుకాయలు మనకు ఉన్నాయి. ఈ చిక్కుడుకాయలు తెంపేసుకుందాం. అలాగే ఆకులు కూడా తెంపేస్తానండి. మరి ప్రసాదం దీంట్లోనే కదా పెడతాము. అలాగే కొన్ని పువ్వులు ఉన్నాయండి, ఆల్రెడీ తెంపేసి పెట్టేసాను అనమాట. ఇదిగోండి ఎలా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఇదిగోండి ఇంకా అటు ఉన్నాయి, అటు కోసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారండి మిరప మందారాలు కూడా కోద్దాము. ఈరోజు వచ్చేసి ఎర్ర పువ్వులతోనే మనం పూజ అనమాట. అందుకే మిరప మందారాలు, మందారాలు అయితే నిన్నే మొగ్గ తెంపేసాము. ఇక్కడ చూస్తున్నారండి కాగడ మల్లె పూలు అయితే భలే పూస్తున్నాయి అనమాట. రోజుకి మనం తెంపి కట్టాలి కానీ దగ్గర దగ్గర మూడు మూరలు కాగడ మల్లీలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే వదిలేస్తానండి, చాలా పని అయితే ఉంది. యాక్చువల్గా ఏంటంటే మూడు రోజుల నుంచి హడావిడే, ratha saptami అని అలాగే వసంత పంచమి అని ఇవన్నీ అరేంజ్ చేసుకోవాలంటే ముందు రోజు అన్నీ తెచ్చి అమర్చుకోవాలి, సర్దుకోవాలి, చాలా పనులు అనమాట. ఇంక ఈ రోజుతోనే కొంచెం రెస్ట్ దొరుకుతుంది ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే. అయితే ఈ పువ్వులన్నీ ఇట్టే వదిలేస్తాను, మిగతా పువ్వులు తెంపుకొని వెళ్ళిపోదాం ఉన్నాడని పైకి. ఇక్కడ కుండీలో చూడండి, చిన్న పాట్లో పెట్టాను చిన్న కొమ్మ అనమాట. వైలెట్ కలర్ డిసెంబరాలు, అలాగే ఎల్లో కలర్ డిసెంబరాలు కూడా తెంపాను. ఖాళీ అయితే కొంచెం కట్టేద్దాం దండ అని చెప్పి తెంపుతున్నాను అనమాట మిగతా కూడాని. చూస్తున్నారు కదండి, చక్కగా మా భాగ్య శ్రీవల్లి పొయ్యి అయితే వెలిగించాలి కదా, అంటే పాలు పొంగించి చక్కగా పరమాన్నం అయితే వండుతాం కదా ratha saptami రోజు. దానికోసం ఇటుకలకైతే ఇలాగ ముగ్గులు అయితే పెడుతున్నారు. ఆడపిల్లలకి అన్నీ నేర్పించాలండి. ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే చెప్తాను, మధ్యలో చెప్తాను, వెయిట్ చేయండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే ఒక స్పెషల్ అని చెప్పొచ్చు. ఈసారి నాకు రథసప్తమికి ఏంటంటే ముందు రోజు అయితే గౌరమ్మలన్నీ ఇలా కడిగేసి పెట్టేసుకుందాం అని చెప్పి అనుకుంటే నాకు అబ్బాయిలు హెల్ప్ చేశారండి, బాగా చేశారనమాట.
మేము కూడా నేర్చుకుంటామమ్మా, మాకు నేర్పించండి అనేటప్పటికీ నాకు ఇంకా ఆనందం పొంగిపోయిందనమాట. సరే రండ్రా అని చెప్పి అందరూ ఒక తల చేయేస్తే అన్నీ చక్కగా కడిగేసాం. ఇగోండి ముగ్గులు అయితే ఇలా పెట్టేసుకున్నాం అనమాట. ఇదంతా ముందు రోజు నైట్ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసానండి. మార్నింగ్ ఇవన్నీ చేయాలంటే కష్టం కదా. ఇంకా
ముగ్గు అయితే అక్కడ పెట్టేసుకున్నాం కదండి చక్కగా. అక్కడ ఇక్కడ వచ్చేసి రథం వేయడానికి ఇక్కడ మళ్ళీ కల్లాపు అయితే వేస్తున్నాను. ఇంకా రథం అయితే వేసుకుందాం మనం.
ఈసారి వచ్చేసి రథం ముగ్గు కోలం అయితే వేస్తున్నానండి, చూస్తున్నారు కదా.
ముందుగా పాలు అయితే పోసేస్తున్నాను. పాలు ఒక మూడు సార్లు పొంగనిచ్చి అప్పుడు మనం నేతిలో కలుపుకున్న బియ్యం వేసేద్దాము. ఇదిగోండి కొంచెమే బియ్యం వేస్తాను అనమాట. ఆల్రెడీ పరవాన్నం అనేది వండేసాము. అలాగే స్కూల్లో కూడా మన స్టాఫ్ అయితే చేస్తున్నారు కదా. అలాగే ఇప్పుడు నేను దీపం పెట్టుకోవడానికి కొంచెం బియ్యం అయితే కలిపేసి పెడుతున్నాను పక్కనే. ఇదిగోండి చక్కగా పసుపు కుంకుమ వేసుకొని దాని మీద ఏడు చిక్కుడుకాయలు అలాగే ఏడు పుల్లలతోనే రథం అయితే ఇలా చేసుకున్నాం. ఇప్పుడు దీనికి ఏంటంటే ఎర్రని పువ్వులతోనే మనం డెకరేషన్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి చక్కగా ఇలా మందార పువ్వులతోని, అంటే ఎర్రని మందార పువ్వులతో మనం పూజ అయితే చేసుకుంటాం. మందార పువ్వులతో పాటు మిరప మందారాలు కూడా తెంపాను కదా, సో వాటికి కూడా డెకరేషన్ చేసుకుందాం. ఇంకా మనకి రథం అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా పాలు కూడా పొంగుతున్నాయి కదా, రెండు అటు పక్క వెళ్ళిపోదాం. ఇదిగోండి చక్కగా మనకి పాలు అయితే ఇలా పొంగినాయి కదా, మూడు సార్లు ఇలా మనం పాలు పొంగనిచ్చి ఇదిగోండి ఒక్కొక్కరు కొంచెం కొంచెం బియ్యం అయితే మూడు సార్లు దండం పెట్టుకొని వేసేస్తున్నాం. స్వాతి రామ్మ ఇగో వేసిదా. ఇదిగోండి రథం అయితే వేసుకున్నాం కదా, చక్కగా పువ్వులు అయితే అమర్చుకుంటున్నాం అనమాట. దండ కట్టి వేద్దాం అనుకున్నాను కానీ ఇంక టైం లేదు, అందుకే ఇంక ఇలా గొబ్బి పువ్వులు కూడా పెట్టేస్తున్నాను. ఇదిగోండి మన ఇంట్లో తయారు చేసుకున్న పిడకలు ఇవి.
ఇదిగోండి పూజ అయితే ఇలా అయింది, చూస్తున్నారు కదా. చక్కగా ఏడు చిక్కుడాకుల్లోని చక్క ప్రసాదం అది పెట్టి కొబ్బరికాయ అది కొట్టి తాంబూలం పెట్టి నైవేద్యం అన్నీ కూడా సూర్యభగవానుడికి సమర్పించి చక్కగా పూజ అయితే ఇలా చేసుకున్నాం. ఇగోండి ఒక పక్క నుంచి పిల్లలు చూస్తున్నారు కదా, ఆదిత్య హృదయం అయితే చేస్తారండి ప్రతిసారి. అలాగే డైలీ మార్నింగ్ అయితే మాకు ఆదిత్య హృదయం అనేది చేస్తుంటారనమాట. పిల్లలకి ఇట్టే వచ్చేస్తుంటుంది.
ప్రసాదం అయితే అయిపోయింది. ఏడు చిక్కుడాకులు పెట్టేసి వాటి మీద ప్రసాదం అయితే మూడు సార్లు చొప్పున వేస్తున్నానండి. ఇగో చూస్తున్నారు కదా, ఈ రోజంతా మనం చెరుకు ముక్కే వాడతాం అనమాట. పూజలోకి అవ్వచ్చు, మనం పరమాన్నం వండడానికి అవ్వచ్చు, అంతా చెరుకు ముక్కతోనే చేస్తున్నాము.
సో ఇంకా ప్రసాదం అది అయిపోయింది కదండి. ఇంకా మరి దేవుడి గదిలో కూడా మనం ప్రసాదం పెట్టేసి హారతి ఇచ్చేసుకుంటే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాలండి. అక్కడైతే నా కోసం వెయిట్ చేస్తారనమాట, దీపం అది పెట్టాలి కదా అని. అన్నీ అయితే వాళ్ళు రెడీ చేసేసారు, అన్నీ అక్కడ పంపించేసాం అనమాట. భార్గవి, తులసి, దుర్గాబాయి అందరూ కూడా చక్కగా స్టాఫ్ అందరూ ఉన్నారు కదండి. తలా ఒక చేయేస్తే ఇట్టే అయిపోతుంది కదా పనులు కూడా. అయితే ఇంక ఇక్కడ అయిపోయింది కదండి ఈ పూజ అనేది ఇక్కడతో సమాప్తం. ఇంక అక్కడికైతే వెళ్తాను, ఆ క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. మరి చూస్తున్నారు కదా చక్కగా ఇక్కడ పూజ అంతా రథం అని చక్కగా వేశారు. అయితే దీపం అది పెట్టుకొని ఇగోండి మా ఆరమ్మ అరవింద్ కూడా వచ్చారనమాట. అరవింద్ని అయితే తీసుకొచ్చానండి, ఇంక అక్కడ ఉంటే గోల చేస్తున్నాడని. ఇంకా పూజ అయితే చేసుకున్నాం, చక్కగా హారతి ఇచ్చి ప్రసాదం అందరి పిల్లలకి పంచి చక్కగా హాఫ్ డే అనేది ఇచ్చామన్నమాట. ఈరోజు మా ఊర్లో పండగ కూడా తీర్థం అంటారు కదా, అది అవుతూ ఉంటుంది. రథసప్తమి, ప్రతి రథసప్తమికి తీర్థం అనేది అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా పండగ హడావిడి కదండి, మధ్యాహ్నం నుంచి ఇంకా హడావిడిలో ఉంటాము. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా మరి? నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ చేయండి, మంచిగా కామెంట్స్ పెట్టండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేది మటుకు ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్త లోక సుఖినో భవంతు.